మృగశృంగుని వంశకథ దిలీప మహారాజు సభ దిలీపుడు. మహర్షి వశిష్ఠ, మృగశృంగుని వృత్తాంతమును వినాలని నా మనస్సు కోరుతోంది. దయచేసి వివరించండి. వశిష్ఠుడు, రాజా, శ్రద్ధగా ఆలకించు. ఇది భక్తి, ధర్మం, తపస్సు మహిమను తెలిపే మహాకథ. మృగశృంగుని బాల్యం. గురువు, బాలకా మృగశృంగ, నీవు చిన్నతనం నుంచే హరినామ స్మరణలో లీనమై ఉన్నావు. మృగశృంగుడు, గురుదేవా, భగవంతుని స్మరణే నా జీవితం. మీ ఆశీస్సులు నాకు మార్గదర్శకాలు. వివాహ ప్రతిపాదన తండ్రి, కుమారా, విద్య పూర్తయింది. ఇప్పుడు నీ వివాహం చేయాలని నిర్ణయించాం. వివాహ ప్రతిపాదన మృగశృంగుడు, నాన్నా, నేను వరించేది సుశీలనే. ఆమెతోనే జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. వివాహ ప్రతిపాదన సుశీల, ఆర్య, మీతో జీవితం గడపడం నా అదృష్టం. స్నేహితుల కోరిక సుశీల స్నేహితులు, ఆర్యా, సుశీలను పెళ్లి చేసుకున్నట్లే మమ్మల్ని కూడా వివాహం చేసుకోండి. స్నేహితుల కోరిక మృగశృంగుడు ఆశ్చర్యంగా, ఇది ఎలా సాధ్యం? ఒక పురుషునికి ఒక భార్య కదా? స్నేహితుల కోరికమునులు, మృగశృంగ, శాస్త్రాలు అనుమతిస్తున్నాయి. వారి మనసును బాధపెట్టవద్దు. మృగశృంగుడు నమ్రంగా, పెద్దల ఆజ్ఞ శిరసావహం. మీ కోరిక నెరవేర్చుతాను. మృకండుని జననం సుశీల, ఆర్య, మనకు కుమారుడు జన్మించాడు. మృకండుని జననం మృగశృంగుడు ఆనందంగా, ఇది భగవంతుని వరం. ఈ బాలుడికి మృకండు అని నామకరణం చేద్దాం. మృకండుని విచారం మృకండుడు భార్యతో, మరుదవతి, మనకు అన్నీ ఉన్నా సంతానం లేదు. నా మనస్సు కలత చెందుతోంది. మృకండుని విచారం మరుదవతి, ప్రభు, కాశీకి వెళ్ళి శివుని తపస్సు చేద్దాం. కాశీలో శివదర్శనం మృకండుడు, ఓ విశ్వేశ్వరా, మాకు పుత్రసంతానం ప్రసాదించండి. శివుడు, ముని, నీకు రెండు మార్గాలు ఉన్నాయి. దీర్ఘాయుష్కుడైన కుమారుడా, లేక స్వల్పాయుష్కుడైన మహాభక్తుడా? మృకండుడు దృఢంగా, అల్పాయుష్కుడైనా ధర్మవంతుడైన పుత్రుడే కావాలి ప్రభు. పార్వతి, నీ భక్తి మమ్మల్ని కదిలించింది. శివుడు, తథాస్తు, నీకు మహాభక్తుడు జన్మిస్తాడు. మార్కండేయుని జననం వ్యాసుడు, ఈ బాలుడు అసాధారణుడు. ఇతనికి మార్కండేయుడు అని నామకరణం చేస్తున్నాను. మృకండుడు కళ్లలో కన్నీళ్లతో, ప్రభూ, మీ దయకు కృతజ్ఞతలు. ముగింపు వశిష్ఠుడు, ఇలా మృగశృంగ వంశంలో మార్కండేయ మహర్షి జన్మించాడు రాజా. ముగింపు దిలీపుడు, మహర్షి, ఈ కథ నా హృదయాన్ని తాకింది. భక్తి మహిమను తెలియజేసింది. ముగింపు కథనకర్త నరేటర్, భక్తితో కోరిన కోరికలు దేవుడు తప్పక నెరవేర్చుతాడు. ఇదే మృగశృంగ వంశకథ సందేశం.